ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దుష్టగ్రహ బాధలు, పీడలు ఇవి తొలగిపోవాలి అని అంటే ఇప్పుడు ఈ తెలియజేసేటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠించండి. ఈ విధంగా 41 రోజుల పాటు పఠించండి. 41 రోజులు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి నాన్న. ఎటువంటి నెగటివ్ ఉన్నా పోతుంది. గృహంలో దుష్టగ్రహ బాధలు కానీ పీడలు కానీ, ఎవరో ఏదో మాకు చేతపడి చేశారు, లేదా మరొకటి ఏదో చేశారు, బ్లాక్ మ్యాజిక్ చేశారు, అలాంటివి ఏవి ఉన్నా సరే తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికి మీరు జపించాల్సినటువంటి మంత్రము చాలా ఈజీ నాన్న. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు అలా 41 రోజుల పాటు జపించండి. మరి అలాగే ఓం హం హనుమతే నమః ఆంజనేయ స్వామి వారిని అన్నిసార్లు మనం జపిస్తే ఎటువంటి నెగిటివ్ ఉన్నా పోతుంది అని అంటాం. ఆంజనేయ స్వామి వారు ఏమంటారు? రామ అని తలిస్తే చాలు, అసలు మీలో భయము అనేది ఉండదు. రామ, కనీసం రామ అన్న అంటే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత తప్పనిసరిగా రాముల వారిని కూడా జపించాలి. శ్రీరామ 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 అని చెప్పేసాను అనుకోండి, రామ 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 అనుకోండి. లేదనంటారా, నేను ఇంత మునుపు చెప్పుంచాను, ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఈ మంత్రాన్ని అయినా సరే ఒక 3-4 సార్లు ఈ మంత్రం చదివిన తర్వాత అనుకోండి, అప్పుడే ఆంజనేయ స్వామి వారికి సంతోషం. స్వామివారిని మీరు ఎన్నిసార్లు తలుచుకున్నా రామమంత్రం ఒక్కసారి చదివితే చాలు, ఆంజనేయ స్వామి సంతృప్తి పడతాడు. ఎన్నిసార్లు హనుమంతుడి మంత్రం చదివినా, మనం హనుమాన్ చాలీసా ఎన్నిసార్లు చేసినా ఆఖరికి మళ్ళీ రాముల వారిని తలుచుకోవాలి, అప్పుడే ఆంజనేయ స్వామి వారికి సంతోషం. అందుకోసమైనా తప్పనిసరిగా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనొచ్చు, లేదా జై శ్రీరామ్ అనొచ్చు. అలా ఈ హనుమంతుడి మంత్రము అనేటువంటిది 108 సార్లు చదివాక కనీసం ఒక్కసారైనా జై శ్రీరామ్ అన్నా అప్పుడు ఆంజనేయ స్వామి వారి చెవులకి వినసొంపుగా ఉంటుంది. మన మీద కూడా మరి ఆంజనేయ స్వామి వారి యొక్క చూపు, దృష్టి అనేటువంటిది కూడా పడుతుంది. మనం ఎన్నిసార్లు రాముల వారిని మనం భక్తిగా తలచినా రాముల వారి మంత్రం అనేది ఒక్కసారి మనం హనుమంతుడిని ఎన్నిసార్లు తలిచినా సరే, ఎన్నిసార్లు అయినా సరే హనుమాన్ చాలీసా చదవండి, ఎన్నిసార్లు చదవండి, కానీ ఆఖరి కనీసం ఒక్కసారైనా సరే శ్రీరామ జయ రామ అన్న కనీసం స్వామివారికి ఇష్టం, స్వామివారి చెవున పడుతుంది, ఆంజనేయ స్వామివారి సంతోషిస్తాడు. అందుకని ఈ మంత్రం చదవండి, ఓం హం హనుమతే నమః 108 సార్లు ప్రతిరోజు. కానీ తర్వాత తప్పనిసరిగా శ్రీరామ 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 అలా 4-5 సార్లైనా అనండి. యథార్థంగా నాన్న ఎటువంటి నెగిటివ్ ఉన్నా, దుష్టగ్రహ బాధలు పీడలు అనేవి ఉన్నా తొలగిపోతాయి.